హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Krishika cookings and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి రోస్టెడ్ chickencurry అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మనకు నాటుకోడి తిన్న ఫీలింగ్ అయితే పక్కా మీకైతే కలుగుతుంది. ఇప్పుడు చాలామంది బ్లడ్ ఫ్లో అది ఇది అంటున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి అంతకుముందు తీసిన వీడియో, ఎప్పుడో తీసింది, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రోస్టెడ్ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో అయితే కర్రీ వండుకుంటున్నామో ఆ గిన్నె అనేది పెట్టేసుకొని three to four tablespoon వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్కి అయితే నేను కొంచెం చిక్ ఆయిల్ అనేది ఎక్కువనే ఇస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలని బాగా వేగనివ్వాలి. ఇవి మంచి రంగులోకి వచ్చే వరకు మనమైతే వేయించుకోవాలి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి ఆ వీడియోస్ కనుక నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ వచ్చేసి మనం ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు. ఇలా వాటర్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకొని మరొకసారి అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి. మనం అల్లం అనేది పచ్చి వాసన పోయే వరకు అయితే కలిపేసుకుంటే అప్పుడు అల్లం వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక రెండు టమాటాలు అయితే ఈ విధంగా ప్యూరీలా చేసేసుకున్నాను. ఆ ప్యూరీ కూడా ఇందులోకి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీరు కారాన్ని తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాలని ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ తక్కువ. ఎలాగంటే కొంచెం నాన్ వెజ్లో కారం అనేది ఎక్కువ ఉంటేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకొని ఇలా చికెన్ నుండి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు వన్ గ్లాస్ వరకు వాటర్ కూడా పోసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత పైన కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే మనకు chickencurry అనేది రెడీ రెడీ అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి. ఎప్పుడు స్కిన్ లెస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా రోస్టెడ్ chickencurry కూడా తెచ్చుకొని ట్రై చేయండి. మనకైతే నాటుకోడి తిన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇలా ట్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you for watching.